నమస్తే. ప్రజాపాలన అంటూ నమ్మించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినందుకు తెలంగాణ రాష్ట్రమంతా విజయోత్సవ సంబరాలు చేస్తున్నారు. దేనికోసం ఈ సంబరాలు? అన్నదాతకు పంట పంటకు వచ్చే పెట్టుబడి సాయం ఎగ్గపెట్టి నోట్లో మట్టి కొట్టినందుక, పింఛన్ నాలుగు వేలు ఇస్తానని చెప్పి ముసలోళ్ళు వితంతువులను మోసం చేసినందుక, పింఛన్ ఆరు వేలు ఇస్తానని చెప్పి దివ్యాంగులు దిక్కులు చూసేటట్టు చేస్తున్నందుక ఎందుకు ఈ సంబరాలు? ఎవరి కోసం ఈ సంబరాలు? ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఒక్క హామీ కూడా చక్కగా నెరవేర్చినందుక, కేసీఆర్ సర్కారు ఇచ్చిన నోటిఫికేషన్లనే తిప్పి తిప్పేసి జాబ్ లెటర్లు చేతుల్లో పెట్టి మేమే ఉద్యోగాలు ఇచ్చామని గొప్పలు చెప్పున్నందుక, సగం మందికే రుణమాఫీ చేసి మిగతా రైతులను ఆగం చేస్తున్నందుక, ఉచిత బస్సు స్కీమ్ తెచ్చి ఆటో కార్మికుల బతుకులను రోడ్డున పడేస్తున్నందుక ఎందుకోసం ఈ సంబరాలు? ఎవరి కోసం ఈ ఆడంబరాలు? హైడ్రా అనే హైడ్రామా చేసి మధ్యతరగతోడు పైసా పైసా కూడబెట్టుకొని కట్టుకున్న వాళ్ళ ఇండ్లను కూల్చేసినందుక, ఎన్నో ఏండ్లుగా ఉన్నంతలోనే కాలం వెల్లదీసుకుంటున్న మూసి నివాసితుల బతుకులను అదే నదిలో ముంచుతున్నందుక, బంగారం లాంటి పంటలు పండే భూములను ఫార్మా ఫ్యాక్టరీల కోసం లాక్కునేందుకు రుబాబు చేసి రైతులను పొట్టన పెట్టుకుంటున్నందుక, అక్కడి అమాయక గిరిజనులను అరాచకంగా జైల్లో పెట్టినందుక, విషాహారం పెట్టి గురుకులాలలో చదువుకునే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలను పొట్టన పెట్టుకుంటున్నందుక ఎందుకోసం ఈ పండుగలు? ఎవరి కోసం ఈ విజయోత్సవాలు? రైతులకు, రైతు కూలీలకు రైతు భరోసా లేదు. ఆడబిడ్డలకు ఇస్తామన్న తులం బంగారం, నెలకు రెండు వేల ఐదు వందల సాయం ఊసే లేదు. బతుకమ్మ పండుగకు ఓ చీర దిక్కు లేదు. జీరో వడ్డీ రుణాలు ఇచ్చిందే లేదు. ఇందిరమ్మ ఇండ్లకు ఇంతదాకా ముగ్గు పోసిందే లేదు. విద్యార్థులకు విద్యా భరోసా కార్డులే లేవు. కాలేజీకి వెళ్ళే యువతలకు స్కూటీలు ఇచ్చింది లేదు. కొత్తగా ఒక నోటిఫికేషన్కు దిక్కు లేదు. జాబ్ క్యాలెండర్ జాడే లేదు. ఇప్పుడు చెప్పండి, ఎందుకోసం ఈ సంబరాలు? ఎవరి కోసం ఈ ఆడంబరాలు? తెలంగాణ ప్రజలకు ఏం విజయాలు ఇచ్చారని చేసుకోవాలే మీ విజయోత్సవాలు?